TET మరియు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ welcome అండి. ఈరోజు మనం సైకాలజీలోని కొన్ని ముఖ్య పదాలు, అవి ఏ భాష నుంచి ఉద్భవించాయి అనేది ఈరోజు నేర్చుకుందాం అండి. ముందుగా మీరు ఈ ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఈరోజు మనం గ్రీకు భాష నుంచి ఉద్భవించిన పదాల గురించి నేర్చుకుందాం అండి. మొదటిగా ఫస్ట్ పదం చూడండి, సైకాలజీ. సైకాలజీ దాని మూల పదం వచ్చి సైక్ అనే గ్రీకు పదం నుంచి వచ్చిందండి. Mnemonics, mnemonic Greek. Statistics, statistic Greek. Autism, autos Greek. Psychology, psych Greek. Mnemonics, mnemonic Greek. Statistics, statistic Greek. Autism, autos Greek. వీటన్నిటికీ చూడండి చివర ఏమని వస్తుందో, ఇక్ ఇక్ అనేసి వస్తుంది. లాస్ట్ దానికి మాత్రం ఆటోస్ అని వచ్చింది. చివర ఇక్ అనే పదాలు వచ్చినాయన్నీ గ్రీక్ నుంచి, గ్రీక్ భాష నుంచి ఉద్భవించిన పదాలండి. ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ఛానల్ మీరు మొట్టమొదటిసారి చూసినట్లయితే please like, share and subscribe.